ఏమ్మా రెడీ అయినావు ఎప్పుడే?
అయినా పెరిగిపోతా.
మా మా నన్ను తయారు చేయమ్మా.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది
నాకు మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది.
వస్తుంది. ఇంకంతే లబ్బర్ జడలో ఏంలే ఎందుకు నవ్వుతుంది.
నువ్వు చెప్పే మాటలకి అనే అరుపులకి. మా అది పెట్టుకో ఫ్లక్కర్. Let's trendy గొబ్బియలో.
సో ఈరోజు వచ్చేసి చెప్పు వాళ్ళకి చెప్పు కానీ
నువ్వే చెప్పు, నువ్వు చెప్తే నీ నీ వాయిస్ అందరు బాగుంటుంది అంటే.
నువ్వు నిన్న రిపబ్లిక్ డేకి రోజు ఏడ్చిందిలే, వాళ్ళు అమ్మి ఏడుస్తుంది అన్నారు, అందుకే నువ్వే హ్యాపీగా నువ్వే చెప్పు.
నేను చెప్పు, నువ్వే చెప్పు.
అమ్మి ఈరోజు చెప్తాను, ఫేస్ వాష్ చేసుకొని వచ్చి చెప్తాను, ఓకేనా? అంతవరకు కట్ చేయి. ఫేస్ వాష్ చేసుకొని వచ్చి
Tech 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 tech.
చూపి ఫ్రేమ్ చూపి చూపించినావా ఆల్రెడీ?
Yes.
అయితే మళ్ళీ ఇట్లా ఫ్లాష్, సైడ్ ఫ్లాష్ ఉంటుంది.
Flash. Okay. ఏంటి
ఏంటి అనూష, అనూష చాలా బాగా రెడీ అవుతుంది.
ఆంటీ?
అనూష బ్రహ్మాండంగా రెడీ అవుతుంది.
కానీ వాళ్ళ
అనూష సూపర్. అనూష ఏం రెడీ కాదండి, అనూష ఏం రెడీ అవుతుంది?
అనూష ఊరికి వెనకాల
అనూష ఫేస్ ఫేస్లో గ్లో వచ్చింది అంటారు కదా, ఏమి రాదండి. అనూష ఏం యూజ్ చేయదు అసలు. చూపిస్తాను చూడండి.
అనూష యూజ్ చేసేది సబ్బులు. It's glow and lovely, fair and lovely.
Anusha ఇది తప్ప ఏది యూజ్ చేయదండి.
దాని పేరేం పేరుమా చెప్పు.
అది కూడా ఇంతే యూజ్ చేస్తుంది, ఎక్కువ కూడా చేయదు.
అందుకని అనూష అంత తెల్లగా ఉంది. ఎక్కడికి వెళ్తున్నారో చెప్పు.
చెప్తా చెప్తా, నువ్వు చెప్పు చిన్ని.
నీ వాయిస్ బాగుంటుందని అందరు అంటారు, నా వాయిస్ బాగుండదు కదా.
ఈరోజు మా బేబీ మూవీకి వెళ్తా ఉంది.
ఏ యాస్, నువ్వు కూడా వస్తున్నావా లేదా చెప్పు.
నేను రావట్లేదు, ఓన్లీ మా బేబీ మాత్రమే వెళ్తాను నేను మూవీకి. నేను నేను మా ఆయనతో వెళ్తాను మూవీకి.
బేబీ అంటే నేను.
సో బయటికి రా,
సో బయటికి
ఆడికి వెళ్ళు, నేను వస్తా.
టిన్ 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 టిన్.
ఆడ ఆడ సామాన్ మీద కూర్చొని నేను వస్తా.
బా, ఏం చేస్తుందబ్బా మా మమ్మీ? ఆ ఏమో చూడు. టిన్ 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 టిన్. హాయ్ అండి, welcome back to my channel Cherry Darling. ఇప్పుడు వస్తుంది చూడండి my mother.
బాగా కనిపిస్తుంది.
What is this mom?
తమ్నేలకు ఒక ఫోటో the, తమ్నేలకు ఒక ఫోటో తీపండి.
మళ్ళీ ఫ్లాష్ వేసానా?
తమ్నేలకు ఒక ఫోటో తీసడానికి ఎందుకు ఇంత ఎంపలాడుతున్నావు?
Okay, that's it. Okay,
వీడియోలోనే తీయాలి దున్న పొద్దున్న తమ్నేలకు ఒక ఫోటో.
తీసిన వీడియోలోనే
కింద కూర్చోడా,
కనపరాదు మా.
కింద కూర్చో, ఈడ కూర్చో, కనిపిస్తుంది. దీని మీద కూర్చోండి
That's it. Okay, that's
ఓకేనా? అట్లా అనే కూర్చో, అనే కూర్చో, అనే కూర్చో, నేను చూస్తా.
what is this?
So వీళ్ళు పంపించారనమాట నాకు ఫోటో ఫ్రేము. చాలా చాలా కస్టమైజ్ గిఫ్ట్స్ కూడా పంపిస్తారు వీళ్ళు. చూడండి, అడ్రస్ విత్ ఫోన్ నెంబర్తో సహా పెట్టాను నేను. ఓకేనా?
అసలు ఆడ ఆన్ చేయ. ఓకే, ఆన్ చేసా.
చేసినావా? ఆఫ్ చేయ ఒకసారి.
లైట్గా కనపడుతుంది.
కొంచెం బాగా కనిపిస్తుంది అంతా క్లియర్గా.
ఓకే,
అబ్బా సెల్ ఉండదా?
ఫోన్ మాట్లాడతారా అత్తతో? అమ్మా బెండ తీయమ్మా. ఎగ్జైట్మెంట్ నువ్వు చిన్నగా నత్త మాదిరి చూస్తాను.
ఓపెన్ చేస్తా తొందర ఏమి కట్టుకో.
ఎగ్జైట్మెంట్ ఆగట్లేదా?
పక్కన రండి.
అరే పక్క రారా.
తీయారు చేయారు, నువ్వు పక్క పోయి నుంచి పో, పక్క పో.
మన సబ్స్క్రైబర్ సరే. ఏప్రిల్ ఫుల్.
ఆడికి పోయి బాగా కనపడుతుందా? ఓకే,
ఓకే, ఏమన్నా ఫోటో ఫ్రేమ్ అని అనుకుంటాను. అరే పక్కరా <laughs> మమ్మీ ప్లీజ్. ఏమో అన్నా.
పక్క పోండి నుంచి
ఎవరు?
వాడలే.
అర్మానా? అటు పక్కన ఉంది కదమ్మా. జాగ్రత్త అమ్మ, పడిపోద్ది. అసలుకి ఎగ్జైట్మెంట్ ఆగటం లేదు. Customize.
So ready? Open it. Ready?
One two.
One two three. Wow, so nice, so nice, very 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 nice.
మా సరిగా కనపడట్లేదు.
కనబడట్లేదా?
మా డాడీ ఫోన్ కూడా పడింది. That's it.
నా నేను కొనుక్కున్నవి. సో చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇది వచ్చేసి మనకి ముద్రా ఎక్స్ప్రెస్ డాట్ కామ్ నుంచి manufacture of corporate and
<laughs>
personal personal personalized gifts అంట.
Personal personal
Mudra Express dot com manufacture of all corporate and personalize gifts అంట. చూడండి, అయ్యో అదంతా ఇవన్నీ వాళ్ళు పంపించారు మనకి. చాలా అంటే చాలా బాగుంది.
Mudra excellent అంట దాని పేరు. దీని పేరు ఏం పేరుమా?
ముద్రా ఎక్స్ప్రెస్ డాట్ కామ్ చాలా అంటే చాలా బాగుంది. చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా ఇంత పెద్దగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను ఎక్స్పర్ట్ చేసిన.
లోపలికి మనకి షాప్ చేయాలి.
అమ్మా
ఎక్కడ పెడదాం అది
బెడ్రూమ్లో పెట్టుకో.
అంత ఇక్కడ ఇచ్చారు వీళ్ళు పిన్స్ రెండు ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. ఇది ఎక్కడ పెట్టాలి?
మా అక్కడ పెట్టి పైన పైన లైట్ దగ్గర లైట్.
బాగుంది కదా చిన్ని?
నాకేం బాగాలేదు పో, నేను హట్టు.
మూత పెట్టుకున్నా.
అది ఎస్ క్యాట్. ఏం బాగాలేదట. ఏడ లైట్ దగ్గర పెడతాం బాగుంటుంది కదా.
అండ్ లైట్ దగ్గర దూరం పో.
ఇంకెంత పోవాలమ్మా? సో యావరేజ్ ఉంది కదా.
సరే
ఆడ పెట్టింటే బాగాలేదమ్మా.
ఇంకాడ పెట్టాలా?
బెడ్రూమ్లో పెట్టమా బాగుంటుంది.
ఈడే పెట్టాలా?
పెట్టుకో, నీ దగ్గర ఫోటో ఫ్రేమ్ నువ్వే పెట్టుకో.
బాగాలేదు ఈడ.
That's it, కింద పడిపోవాలి.
జస్ట్ I'm trying. ఎలా ఉంది చెప్పండి? పైన బాగుందా? అలా సెట్ చేపిస్తే బాగుంటుందా? ఎక్కడ సెట్ చేస్తే బాగుంటుంది? బట్ ఇక్కడే ఉండాలి ఇది.
అమ్మ ఇదిగో నువ్వే తీసుకో,
నాకు నాకు నచ్చింది, మీకు నచ్చిందా? బట్ ఇది ఎక్కడ సెట్ చేయాలి అనేది చాలా పెద్దగా వచ్చింది. ఎయిటీన్ ట్వంటీ ఫోర్ అంటే నేనేమో అనుకున్నా. టూ ఫీట్ వస్తుంది అన్నాడా అన్న? టూ ఫీట్ వచ్చింది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడ పెట్టాలి చిన్ని? ఇక్కడ పెడదామా బయట పెడదామా?
నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకో.
వెయిట్ చిన్ని, వెయిట్ చిన్ని.
నేను నీతో మాట్లాడాను పో.
ఇక్కడ బాగుంటుందా? ఇట్లా ఇట్లా ఇట్లా
మా టైం అయిపోతుంది మా.
అయిపోదులే టైం అప్పుడే నా సినిమాకి.
నిన్నట్లాగా లేట్ చేస్తే
ఓ ఏబా ఎట్లా ఎక్కాలి చిన్ని?
ఎక్కలేవు. నేను నీతో మాట్లాడను పో.
ఉండు చిన్ని, తట్టుకో చిన్ని.
నా ఫోటో చెప్పమంటే చెప్పి పో. ఇంట్లో నా ఒక్కటి కూడా లేదు.
ఇది టూ ఫీట్ లేదు ముందు, చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ బాగుంటుందా?
నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకోమా.
బాగుంటుందా చిన్ని?
నాకు నమ్మకం లేదు దొరా.
సరే, ఎక్కడ బాగుంటుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకేనా?
అని చెయ్యి చెప్తా.
అందులోనే ఉంది.
Thank you so much అండి మీరు వీడియో చూసినందుకు. ప్లీజ్ ఎవరైనా మంచిగా మనకి వాట్సాప్లో పిక్స్ పంపిస్తే చాలు, వాళ్ళు నీట్గా మనకి ఇట్లా కస్టమైజ్ చేసిస్తారనమాట. వీళ్ళ అడ్రస్ ఇది. నేను మళ్ళీ మీకు షార్ట్ వీడియోలో కూడా పెడతాను, ఓకేనా? బాయ్. ఒక షార్ట్ దిద్దాం.